Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే జోరుగా సాగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పాలపల్ల కూడలు అయితే భారీగా అయితే రావడం జరిగింది. ఇక్కడ అన్ని పాలపల్ల కూడలే ఉంటాయి. చూస్తున్నారు కదా, అన్ని పాలపల్ల కూడలే. అండ్ ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. మరి మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ పాలపల్ల కూడలు ఉన్నాయి కదా, చూడండి. మరి ఇక్కడ బేరం చేస్తున్నారు, చూద్దాం అండి, చూపిస్తా.
ఏ దూలు బాయ్ అని చెప్తారు రుద్రరాని గారు. రారెడ్డి అడుగుతున్నా మాకు మాకు
అవి కాదు
ఏమనంటే నాన్న
మాట్లాడలేదా?
మాకు చెప్పినట్టు యావి
ఇవే రెండు
ఇక్కడ
ఆవర్తలు మాట్లాడు.
ఏమి నెత్తి ఉందిరా నాయన మీకు? మీ నెత్తికి నా మాట సుల్ల చెప్ప నీకు వాళ్ళు ఏమన్నా
ఏరుకో యాదన ఏరుకో.
ఇక మాకు పోటీ పెట్టకండి, పట్టిస్తే పట్టిన అన్నం అన్నం ఫుల్ మాట హుషారు. ఇక్కడ ఇక్కడ
ఏమొద్దు ఏమొద్దు, మీరు అడగండి నాయనా, మీరు అడగండి.
నీదే
కొంచెం
అంటే వాళ్ళు తక్కువ పెడతామని నువ్వు తక్కువ పెడతావు.
వాళ్ళు పోరు అట్ట ముగబని వాళ్ళు ముగబన్నప్పుడు మనం వాళ్ళు అడగాలి వ్యాపారం.
వాళ్ళు ఏం లేదు, వాళ్ళదేం లేక ఇక్కడ మా అన్న మాటకైతే పట్టి అన్ని మారంటే పట్టి పట్టితే పట్టి ఆరు లేదంటే విడిచిపెట్టి మేము పోతాం. ఇక ఏ ఉద్దరాడా ఏ పెట్టుకుంటా ఉంది ఆరు పెంట మకమన్నా మాట ఆ ప్రకారం బాగున్నా అంజలి చిల్లర కొట్టు పిలుస్తుంటే ఆడ కుదరెత్తుకొని పోతారు దొరకోడు.
సో చూస్తున్నారు కదా, వాళ్ళైతే బేరం అయితే కుదరలేదు, వాళ్ళైతే ఏమనకుండా వెళ్ళిపోయినారు.
పిలుస్తుంటే ఆడ పోతారు దొరకోడు. అదే ధర కన్నప్పుడు
సో అవైతే అరవై పైన అయితే చెప్పినారు.
ఇవి
సో వాళ్ళకి అరవై పైన చెప్పినందుకు బేరం అయితే కుదరలేదు.
ఇవేగా.
సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.